సంస్కృతి, సాంప్రదాయం, అలవాట్లు, ఆచారాలు ఒక తరం నుంచి మరొక తరానికి వస్తూ ఉంటాయి. పూజా మందిరంలో నిత్యం దీపం పెట్టే అమ్మ నుంచి పూజ చేయడం నేర్చుకుంటుంది కూతురు. తండ్రి చెప్పే కథలు, పద్యాలు కొడుక్కి హృదయస్థమై ఎన్నేళ్లైనా గుర్తుంటాయి. పిల్లల చేతల్లోంచి తొంగి చూస్తున్న ఈ అలవాట్ల గురించి ఆరా తీస్తే మా అమ్మ నేర్పింది, మా నాన్న చెప్పేవారు వంటి జవాబులు చూస్తాం. చిన్నతనంలో పిల్లలు తల్లిదండ్రులను అనుకరిస్తారని సైన్స్ చెబుతుంది. తల్లిదండ్రులకి మరి ఇవి ఎలా అలవాటయ్యాయి? మా పెద్దల నుంచి నేర్చుకున్నామంటారు. పిల్లలకు మంచి అలవాట్లు రావాలంటే ముందుగా తల్లిదండ్రులు వాటిని ఆచరించి చూపించాలి. ఒక మహావృక్షపు నీడలో మనం సేదతీరుతున్నామంటే ఆ సౌఖ్యం వెనుక ఎన్నడో ఆ చెట్టు నాటిన పూర్వీకుల ముందు చూపే కారణం. మంచి ఆలోచనలు అలవాటు చేసుకోవడం, మంచి పనులు చేయడం వంటివి మన కోసమే కాక మన తర్వాతి తరం కోసము అనేది దీని సారాంశం. వ్యక్తిగతమైన అలవాట్లే క్రమంగా ఆచారంగా మారతాయి. మీరు ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే లైఫ్ ఇన్ స్టోరీస్ని ఫాలో అవ్వండి.